మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో ysrcp రాజకీయాలు గరంగరంగా మారాయి. ఆ పార్టీ అధినేత జగన్ చేపట్టిన మార్పులు చేర్పుల వల్ల బాధితులైన కొంతమంది లీడర్లు పార్టీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ క్రమంలో వైసీపీలో ఎమ్మెల్సీగా ఉన్న వంశీ కృష్ణ శ్రీనివాస్ ఏకంగా పార్టీకి రాజీనామా చేసి జనసేనలోకి మారిపోయారు. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలన్న ఉద్దేశంతో 2024లో పోటీ చేసి ఎమ్మెల్యే కావాలనే యోచనతోనే తాను పార్టీ మారనని ఆయన చెబుతున్నారు. వైసీపీలో పోటీ చేసే వాతావరణం లేదు కాబట్టి ఇలా చేశానని కూడా అంటున్నారు. అయితే వైసీపీ నాయకులు మాత్రం వ్రతం చెడినా ఫలితం దక్కుతుందా వంశీ అని ఆయన్ను ప్రశ్నిస్తున్నారు. వాస్తవంగా ఆయనకు మరో 5 ఏళ్ల పాటు పెద్దల సభలో కొనసాగే అవకాశం ఉంది. 2028 దాకా శాసన మండలిలో మెంబర్గా ఉండవచ్చు. కానీ దాన్ని కూడా కాదనుకుని ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలని భావించి వైసీపీ నుంచి బయటకొచ్చారని అంటున్నారు. వంశీ తొలుత 2009లో విశాఖ తూర్పు నియోజకవర్గంలో మొదటిసారి ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన వైసీపీలో చేరారు. 2014 ఎన్నికల్లో మళ్లీ విశాఖ తూర్పు నుంచే పోటీ చేశారు. కానీ మళ్లీ ఓటమి పాలయ్యారు. 2019లో టికెట్ రాలేదు. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఆయనకు ఎమ్మెల్సీ పోస్ట్ ఇచ్చారు. కానీ ఆయన హ్యాపీగా ఉండలేకపోయారు. 2024లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించి వైసీపీలో విశాఖ తూర్పు టికెట్ తనకు దక్కుతుందని ఆశపడ్డారు. అనూహ్యంగా విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ తూర్పు నుంచి పోటీకి దిగబోతుండటంతో వంశీకి చోటు దక్కలేదు. దాంతో ఆయన జనసేనలోకి మారారు. అయితే వంశీకి జనసేనలో కూడా విశాఖ తూర్పు టికెట్ దక్కే అవకాశం లేదు. దాంతో సిటీలో ఎక్కడైనా పోటీకి రెడీ అని వంశీ అంటున్నారు. కానీ జనసేనకు tdp ఇచ్చే సీట్లెన్ని, అందులో వంశీని ఎక్కడ అకామిడేట్ చేస్తారన్నది బిగ్గెస్ట్ క్వశ్చన్గా ఉందని అంటున్నారు. ఈ నేపథ్యంలో వంశీని మొదటి నుంచి బ్యాడ్ లక్ ఇబ్బంది పెడుతుందని, ఇప్పుడు janasena అయినా ఆయన జాతకాన్ని మార్చనుందా అని ఆయన అనుచరులు ఆశపడుతున్నారు.